Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామే అండి. ఇది మండే రోజు vlog అనమాట. ఇంకా ఆ రోజైతే నా కూతురు చేత సరస్వతీదేవి పూజ చేపిస్తున్నాను. వీడియో అయితే చూడండి ఎండింగ్ వరకు. ప్లీజ్ వీడియోకి అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి వీడియో అయితే వెళ్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా రోజు మార్నింగ్ అయితే 4కి లేచానండి. 4కి లేస్తానో లెగనో అని చెప్పి ఇంకా ముందు రోజు నైట్ నుంచి నాకు అసలు నిద్ర పట్టలేదన్నమాట. సండే రోజు నైటు రోజు నేను 6 కలా లేస్తాను. మా పాప స్కూల్కి వెళ్తే 6 కలా లేస్తున్నాను అనమాట. ఈ మధ్య చలి ఎక్కువగా ఉంటుంది కదా, మాకైతే ఇక్కడ చల్లగానే ఉంటుందండి క్వార్టర్స్లోన. దానివల్ల ఏంటంటే మెలకు రాదనమాట తొందరగా. ఇంకా తొందరగా లేవాలి, లెగుస్తానో లేదో అని చెప్పి అలారం అయితే పెట్టుకున్నాను. ఇంకా నైట్ అయితే నిద్ర అస్సలు పట్టలేదండి. సండే రోజు నైటు చేయించాలి, ఎందుకంటే 2 years నుంచి చేయిస్తున్నాను నేను. అంటే నాకు హెల్త్ బాగోకపోతే చేయించిన, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం బాగానే ఉంది కదా, వసంత పంచమికి చేయించాలి ఎలాగైనా అని చెప్పి ఇంకా ముందు రోజే మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని ఇల్లు మొత్తం తడిగుడ్లు పెట్టుకొని పూజ సామాన్లు అన్నీ సర్దుకొని రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేవడమే పెద్ద టాస్క్ నాకు. అంటే 4కి లేస్తానో లేదో లగనా అని చెప్పి డౌట్ అనమాట. ఇంకా అలారం మోగముందే నేను లెగిసిపోయానండి. 3:30కి అలాగ నాకు మెలకువ వచ్చిందనమాట. ఇంకా చేయించాలి పూజ పాప చేత అని చెప్పి ఇంకా 3:30కి అలా లేచాను. లేచి ఇంకా స్నానం చేసుకున్నానండి. చేసుకొని ఇదిగో ఫస్ట్ అయితే పాయసం చేస్తున్నాను అమ్మవారికి. పాలు పెట్టేశానండి. నేను semiyapayasam చేస్తే ఇలా చేస్తున్నాను అనమాట ఈ మధ్య. మీకు ఇలా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ పాలు పెట్టుకున్నాను కదా, తర్వాత గిన్నెలోన కొంచెం నెయ్యి వేసుకొని కిస్మిస్, జీడిపప్పు అవి వేయించుకొని ఆ తర్వాత ఏంచి బెల్లము 2 కప్పులు తీసుకున్నానండి. 2 కప్పులు పాయసంకి 2 కప్పులు బెల్లం తీసుకున్నాను. బెల్లం వేయించి అందులో వేసి 2 గ్లాసులు వాటర్ వేసి మరిగిస్తున్నాను అనమాట. ఇంకెక్కడ నుంచి రైస్ పెట్టేసుకుంటున్నానండి లంచ్ బాక్స్ కోసం అనమాట. ఇంకా రోజు స్కూల్ ఉంది కదా, తనకి లంచ్ బాక్స్ కట్టాలి కాబట్టి ఇంకా టమాటా రైస్ ఏదైనా చేసేద్దామని చెప్పి రైస్ పెట్టాను. ఇంక ఇదిగోండి వాటర్ మరిగిపోయాయి కదా, ఇంకా అందులో సేమియా 2 కప్పులు సేమియా అయితే వేస్తాను. ఇది బాగా ఉడుకుతుంది కదా, ఆ తర్వాత ఇలాచి పౌడరు, ఆ జీడిపప్పు అవి ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఆ స్టవ్ ఆపేసాక ఇంకా పాలు వేసుకోవడమే అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఎక్కువగా ఇలాగే చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో కూడా మా పాప మా ఆయన అయితే ఇష్టంగా తింటున్నారు. ఇంకా రోజు 10:30 కల్లా అయిపోతుంది కదా vasanthapanchami. మార్నింగ్ పంచమి తగిలి ఈవినింగ్ వరకు ఉంటే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు, కానీ 10:30 కల్లా అయిపోతుంది అనమాట పంచమి తిథి. సండే వచ్చింది కదా, పంచమి తగిలింది. ఇంకా సూర్యోదయంతోనే అంటే చేయాలి కదా పూజ, అందుకని చెప్పి ఇంకా ఆ రోజు మండే మార్నింగే చేస్తున్నానండి. ఇంకా తనకైతే స్కూల్ ఉంది కదా, ఇంకా 4కి లేచి ఇలా పూజ అయితే చేపిస్తున్నాను తొందరగానే. ఇంకా 7:45 కల్లా వెళ్ళిపోద్ది అనమాట స్కూల్కి. తనకైతే ఆ రోజు 6 కల్లా లేపానండి, 6:30కి లేపుతాను, కానీ ఆ రోజు మాత్రం 6కి లేపేసాను అనమాట. తొందరగా లేపి రెడీ చేపించి ఇంకా ప్రసాదం అన్నీ ప్రిపేర్ చేస్తాను అనమాట. తనకి లంచ్ బాక్స్ కూడా రైస్, టమాటా రైస్ చేస్తానండి. చేసిన తర్వాత ఇదంతా సర్దేసుకున్నాను, పీఠం పెట్టి అమ్మవారిని పెట్టి ఇలాగ అన్నీ సర్దానండి. ఇంకా మా పాపనైతే రెడీ చేసిన తర్వాత ఇగోనండి పూజ అయితే చేపిస్తున్నాను. అసలు అలా చేయలేదు, లేపినప్పుడు కూడాను చక్కగా లేచి ఇంకా చక్కగా రెడీ అయిపోయిందండి. అసలు నాకైతే ఆ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎప్పుడున్నాయండి 2 ఇయర్స్ నుంచి, ఇది థర్డ్ ఇయర్ కదా, ఆ 2 ఇయర్స్ కూడా అలాగే మంచిగా చేపిస్తే చేసిందనమాట సరస్వతీదేవి పూజ. ఇలా వసంత పంచమికి చేయించాలని నాకు వైజాగ్లో ఉన్నప్పుడు అనిపించింది, మా పాప చేత సరస్వతీదేవి పూజ చేయిస్తాను ఎవ్రీ ఇయర్ నాకు వీలైతే అని చెప్పి నేను అనుకున్నానండి. ఇంకా అందుకనే ఎవ్రీ ఇయర్ కూడా ఇలా చేపిస్తున్నాను అనమాట. తను కూడా చాలా ఇంట్రెస్ట్గా చేస్తుంది, అంటే చిరాకుగా పడడం అలా ఉండకన్నా చాలా ఇంట్రెస్ట్ పడుతుంది అనమాట. ఇంకెలా చేస్తుందో పూజ మీరు చూడండి.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ధం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అరజాన పద్మ అనేకదత్త పద్మానామేకదత్త ఉపాశ్రయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం శ్రీ గురు.
ఇంక ఫస్ట్ అయితే వినాయకుడి పూజ అయితే చేస్తుంది కదండి. ఇంక ఇక్కడ నుంచి సరస్వతీదేవి అష్టోత్తర నామాలు చదువుతున్నాను. ఒక్కొక్కటి నిదానంగా చదువుతున్నాను అనమాట. అంటే నేను చదువుతున్నాను, తనకి చెప్పిస్తున్నాను నోటి చేత ఇలా పలకమని చెప్పి. ఒక్కొక్క దగ్గర నెమ్మదిగా, అంటే కొన్ని వర్డ్స్ ఉంటాయి కదా, పలకలేనివి ఉంటాయి కదా కష్టంగా, అవైతే కొంచెం నెమ్మదిగా చెప్తే ఇలాగా పువ్వులతోనైతే పూజ చేస్తుందండి. పసుపు కుంకుమ అలా చేస్తుందనమాట. ఇంక ఇక్కడ ఏంచి పసుపు కుంకుమ పట్టుకునే విధానం కూడా చెప్పాను, ఎలా పట్టుకొని వేయాలి అమ్మవారి దగ్గర అని చెప్పి ఇంకా చూపించాను అనమాట. ఫస్ట్ అయితే చూపుడు వేలు థంబ్ ఫింగర్ ఆ రెండు కలిపి పట్టుకొని పూజ చేసింది. లేదు రింగ్ ఫింగర్ థంబ్ ఫింగర్ పట్టుకొని చెయ్యమంటే ఇప్పుడు మళ్ళీ అలా చేసిందనమాట. ఇంకా అలా తెలుసుకొని కొన్ని చేస్తుంది.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
దండం పెట్టుకొని అమ్మవారి దగ్గర వేసి పూజ అయితే అయిపోయింది. అమ్మవారికి హారతి ఇచ్చేస్తున్నాము. పిల్లలకి ఏంటంటే స్టడీలోనే కాదండి, కొన్ని ఇంట్రెస్ట్ ఉంటాయి, అవి మనము అడిగి తెలుసుకోవాలి. స్పోర్ట్స్ పరంగా కానీ, సంగీతం, డ్యాన్స్ అంటే చదువుతుండగా అవి కూడా వాళ్ళకి ఒక టైం అనేది కేటాయిస్తూ ఉండాలన్నమాట. చదువు ఉండాలి, అవి ఉండాలండి, అన్నిట్లోనే వాళ్ళు ముందుండాలి అని చెప్పి కొంతమందికి ఉంటుందన్నమాట. కానీ సపోర్ట్ అనేది ఉండదండి. పేరెంట్స్ కూడా మంచిగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉండాలి. నాకైతే మా పాప సంగీతం నేర్చుకోవాలని అనిపిస్తూ ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి. కానీ మా ఆయనకి ఏంటంటే కొన్ని కొన్ని ఆయనకి స్కేటింగ్ అని అవి నేర్పించాలి, స్పోర్ట్స్ పరంగా అంటే క్రికెట్ అలాంటివి ఆయనకి అలా ఉంటుంది. కానీ మా పాపకు మాత్రం కరాటీ నేర్చుకోవాలని ఉందంట. అందుకని ఇంకా తనకి ఏది ఇంట్రెస్టో మేము దాన్నే ఇంకా సపోర్ట్ చేస్తున్నాము. సరే తనకి ఇంట్రెస్ట్ కదా అని చెప్పి, ఎందుకంటే తనకి ఇంట్రెస్ట్ లేనిది మేము ఎంత ఫోర్స్ చేసినా సరే ఇంట్రెస్ట్ రాదు కదండి. అందుకనే ఇంకా కరాటీ నేర్చుకుంటాను అన్నది ఎప్పుడు ఇంకా కరాటీలోనే మేము జాయిన్ చేస్తున్నాం అనమాట. ఆ రోజు మార్నింగ్ అయితే పూజ చేయించాను కదా, ఇంక ఈవినింగ్ అయితే కరాటే క్లాస్లో అయితే జాయిన్ చేస్తామండి. ఫస్ట్ రోజు కాబట్టి ఇంకా మా ఆయన అయితే క్లాస్ అయినంత వరకు ఉన్నారనమాట. చూసారు ఎలా చేపిస్తారో ఏంటనేది. ఇంకా ఆ కోచ్ ఏమన్నారంటే, లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, 1 వీక్ చూసుకొని ఆ తర్వాత ఎలా ఉంటుందో యాక్టివ్గా ఉంటుందో, చేయగలదా లేదా అని చెప్పి 1 వీక్ చూస్తామని చెప్పారు. కానీ ఆ రోజే ఇంకా ఫైనల్ చేస్తారనమాట. అంటే కొన్ని చేయించారు, దాని చేత కొంచెం యాక్టివ్గానే ఉంది, ఇంకా ఫైనల్ చేస్తారండి. అయితే ఇంకా ఆ రోజు ఫుల్ చేయించారంట అసలు, లెగ్స్ కానీ చేతులు కానీ. ఇంకా నైట్ టైము పడుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ లేచాక బాడీ పెయిన్స్ అంటదే ఏంటో అని మాకు భయం వేసింది మా ఆయనకి నాకు. మా ఆయన కూడా ఇంటికి వచ్చి చెప్పారు, చాలా ఎక్కువ చేయించారు, మార్నింగ్ లెగుస్తుందో లేదో స్కూల్కి వెళ్తుందో లేదో అని చెప్పి మా ఇద్దరికి డౌట్ అనమాట. కానీ అయినా మార్నింగ్ అసలు మాకు తనకేంటి నొప్పులు పెయిన్స్ లేవనే అలా కవర్ చేసుకొని అంటే నడుస్తూ ఉంటే ఇంట్లోన మాకు తెలిసింది, అంటే కొంచెం పెయిన్స్ ఉన్నాయి చెప్పట్లేదు అని చెప్పి. కానీ లేచిందండి, మార్నింగ్ లేచి స్కూల్కి వెళ్ళిపోవడం అన్నీ జరిగాయి. చాలా నేను అనుకున్నాను స్ట్రాంగ్గా ఉంది అంటే ఇష్టం, తనకి అంత ఇష్టం కాబట్టి కరాటీ చేయాలని ఇంట్రెస్ట్గా ఉంది. అందుకని ఇంకా తనకి అంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం సపోర్ట్ చేయాలి అని చెప్పి ఇంకా మేమైతే సపోర్ట్ చేస్తున్నాం. ఇంకా మధ్య మధ్యలో అలా మోటివేట్ చేస్తూ ఉండాలండి, అంటే డైవర్ట్ అవ్వకుండా, మైండ్ డైవర్ట్ అవ్వకుండా మనం కూడా మోటివేట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలియదు అనమాట.
ఏది మంచిదో ఏది చెడో అనేది వాళ్ళకి తెలియదు. పేరెంట్స్గా మన బాధ్యత ఏంటంటే మోటివేట్ చేస్తూ ఉండాలి. తప్పేదో కరెక్ట్ ఏదో చెప్తూ ఉంటే వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. ఇంకా అదేవిధంగా ఏమో మధ్యలో మానేస్తాను అలాంటివి ఏమైనా అంటే తన మైండ్ డైవర్ట్ అయితే ఇంకా ఏదో ఒకటి చెప్పాలి, దానికి ఇంట్రెస్ట్ ఇంకా పెంచాలని మేము అనుకుంటున్నాము. ఇంకా అదేంటి మార్నింగ్ అయితే ఆ రోజు మార్నింగ్ అయితే ప్రస్తుతానికి స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా లంచ్కి అయితే pulihora చేశాను అనమాట. వైజాగ్లో ఉండేటప్పుడు చేసుకోవడం pulihora, ఎక్కడికి వచ్చిన తర్వాత అసలు పులిహోరే చేయలేదండి. ఇంక మా ఆయనకైతే pulihora మీదకి వెళ్ళిపోయిందంట, ఇంకా అందుకనే pulihora చేశానండి ఆ రోజు. ఇంకా దాంతో కర్రీ వేయించి మష్రూమును మటర్ కర్రీ అయితే చేశానండి. అసలు కర్రీ చేస్తానని చెప్పలేదు మా ఆయనకి, pulihora ఒకటే చేస్తాను అన్నాను. ఇంకా సర్ప్రైజ్ ఇచ్చాను అనమాట చేసి. ఇంక ఇదిగోండి ఈవినింగ్ అయితే వెళ్ళిపోతుంది కరాటే క్లాస్కి. వెళ్ళే ముందు ఇంకా అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్ళమని చెప్పాను, ఇంకా పెట్టుకుంటుందన్నమాట. మీ ఇంట్లో కూడా మీ పిల్లలకి దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నదో అనేది తెలుసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయండి. మన ఇష్టాలే కాకుండా వాళ్ళ ఇష్టాలు కూడా తెలుసుకోవాలి కదా. చదువు అనే కాదు, ఇలాంటివి కూడా ఉంటే చాలా మంచిదన్నమాట. ఇంకా మనము అలా తెలుసుకొని మోటివేట్ చేయడం పేరెంట్స్గా మన బాధ్యత అండి. ఇంకా ఇదేనండి ఆ రోజు vlog అయితే. Vlog ఎలా ఉంది, నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.